ఎవరికోసమైతే ఇన్ని నెలలుగా కొన్ని లక్షల మంది గుండె కొట్టుకుంటుందో అతడు వచ్చేశాడు. ఎవరికోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూశారో ఆ అందగాడు ఎంట్రీ ఇచ్చేశాడు. ఎవరు రావాలని ఇన్నాళ్ళుగా కలలు కన్నామో ఆ కలల రాకుమారుడు మన కళ్ళ ముందుకు ప్రత్యక్షమయ్యాడు. ఎలాగైతే మన ముఖేష్ గౌడ సీరియల్లోకి అడుగు పెట్టాలని కోరుకున్నామో అచ్చం అలాగే మన ముందుకు వచ్చేశాడు. నిజం చెప్పాలంటే అంతకు మించి మంచి కిక్ ఇచ్చాడని కూడా చెప్పొచ్చు. దాదాపు ఐదు నెలల విరామం తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లోకి మన ఫేవరెట్ స్టార్ ముఖేష్ గౌడ అదిరిపోయే రీఎంట్రీ ఇచ్చేశాడు. ఎప్పుడెప్పుడా అని కొండంత ఆశలతో తన కోసం ఎదురుచూస్తున్న తన అభిమానుల కోసం మన రిషి సార్ మళ్ళీ వచ్చేశాడు. టీవీలో తన ఫేవరెట్ హీరో ముఖేష్ గౌడను చూడాలని ఆకలితో ఉన్న ఫ్యాన్స్కు ఈసారి మంచి దమ్ బిర్యానీ పెట్టడానికి రెడీ అయి వచ్చేశాడు. మన సార్ రీ ఎంట్రీ అంటే మామూలుగా ఉంటుందా చెప్పండి? అందుకే కేజీఎఫ్ ఇంటర్వెల్ లాంటి ఎలివేషన్ ఉన్న సీన్ ఒకటి సీరియల్లో సెటప్ చేసి మన రిషిబాయ్ను రంగంలోకి దింపారు. ఈ రేంజ్లో ఎంట్రీని నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేశారు కాబట్టి మన సార్ రావడానికి ఇంత టైం పట్టింది. ఇక మన all time favourite hero Mukesh Gowda entry scene గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. వసుధారను రౌడీలు చంపబోతుండగా అప్పుడే మన రిషి సార్ సూపర్ ఎంట్రీ ఇచ్చారు. ఆ సీన్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చాయంటే నమ్మండి. ఆటో డ్రైవర్గా ఎంట్రీ ఇచ్చి వసుధారను చంపడానికి వచ్చిన రౌడీలను మన రిషి సార్ ఉతికి ఆరేశాడు. ఎంట్రీ ఇచ్చేటప్పుడు మాత్రం కేజీఎఫ్ రేంజ్లో రిషికి ఎలివేషన్స్ ఇచ్చి అదరగొట్టేశారని చెప్పాలి. తన డ్రీమ్ బాయ్ ఆటో డ్రైవర్ గెటప్లో రౌడీలను వీరకుమ్ముడు కుమ్ముతుంటే వసుధార ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. అలాగే వసుధార పడిపోతుంటే స్టైల్గా వచ్చి పట్టుకునే సీన్కు ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. అలా రౌడీల మక్కలు ఇరగదీస్తున్న ఈ మాస్ హీరోని చూస్తుంటే ఒక్క వసుధారకేంటి, టీవీలో చూస్తున్న లేడీ ఫ్యాన్స్ అందరికీ గుండె జారి గల్లంతయిందంటే ఆశ్చర్యపోనవసరం లేదు. ఇక వసును పట్టుకునే లవ్ సీన్ చూసి ఈ బ్యూటిఫుల్ మూమెంట్ కోసం కదా ఇన్నాళ్ళు మేం వెయిట్ చేసిందని rishidhara ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక ఆటో డ్రైవర్ గెటప్లో దుమ్ము లేపే రీ ఎంట్రీ ఇచ్చిన ముఖేష్ గౌడను చూసి అతని అభిమానులు పండగ చేసుకుంటున్నారు. మన రిషి సార్ వచ్చేసాడ్రోయ్ అంటూ తమ హ్యాపీనెస్ను ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటున్నారు. అయితే గతంలో DBST college MD గా ఉన్నప్పుడు డీసెంట్ లుక్లో అట్రాక్ట్ చేసిన మన రిషి సార్ ఇప్పుడు మాస్ లుక్లోకి గెటప్ మార్చేసిన అందం కొంచెం కూడా తగ్గలేదని మాట్లాడుకుంటున్నారు. నిజం చెప్పాలంటే ఇప్పుడే కొంచెం స్లిమ్ అయి సూపర్ హాట్గా కనిపిస్తున్నారని కూడా చిలిపిగా కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు గుప్పెడంత మనసు సీరియల్ నుంచి రిషిని తప్పించారని డైరెక్ట్ కుమార్ పంతంపై కోపంగా ఉన్న కొంతమంది రిషి సార్ ఫ్యాన్స్ ఇప్పుడు మళ్ళీ ముఖేష్ గౌడని తీసుకురావడంతో స్టార్ మాతో పాటు డైరెక్షన్ టీంకు కృతజ్ఞతలు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా రిషి రీ ఎంట్రీని ఇంత పవర్ఫుల్గా చూపించిన డైరెక్టర్కు స్పెషల్ thanks కూడా చెప్తున్నారు ముఖేష్ గౌడ ఫ్యాన్స్. మొత్తానికి లాంగ్ గ్యాప్ తర్వాత మాస్ ఎంట్రీలో ఫ్యాన్స్కు మంచి కిక్ ఇచ్చిన మన ముఖేష్ గౌడకు Lucky Media grand welcome చెప్తోంది. ఇలాగే మరో పది కాలాల పాటు తన యాక్టింగ్ అండ్ స్టైలింగ్తో మనలాంటి ఫ్యాన్స్ను ఇలాగే ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాం. ఈ హ్యాపీనెస్ను మన ముఖేష్ గౌడ ఫ్యాన్స్తో షేర్ చేయాలనుకుంటే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అన్నట్లు ముఖేష్ గౌడ రీఎంట్రీ చూశాక మీరు ఎలా ఫీల్ అవుతున్నారో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.